అందులో గెలుపొందినటువంటి చిన్నారులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో సంతోషం. భారతదేశ భవిష్యత్తులో భాగస్వాములయ్యే, ఫ్యూచర్లో భాగస్వాములు అయ్యేటటువంటి ఈ చిన్నారులను చూస్తే చాలా ముచ్చటగా ఉంది. ఎందుకు అంటే రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా మేము సైతం అని చెప్పి ముందుకు వచ్చినటువంటి ఈ చిన్నారులకు మరియు రోడ్డు భద్రతా నియమాలు తెలుసుకొని సమాజంలో వాటిని స్ప్రెడ్ చేస్తూ, అంటే వెదజల్లుతూ, వాటిని ఇతరులకు చెప్తూ రోడ్డు ప్రమాదాలను నివారించే దిశగా ప్రయత్నం చేస్తున్నందుకు వారికి ఎంతో అభినందనీయము. ముఖ్యంగా ఇట్టి కార్యక్రమానికి మనకు వెన్నంటి ఉండి పోలీస్ శాఖకు ఈ ప్రోగ్రాం చేస్తామంటే వెన్నంటి ఉండి ప్రతి క్షణం ప్రతి నిమిషం మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ముఖ్యంగా మానవతా ఫౌండేషన్, ఆ ఫౌండేషన్ యొక్క వ్యవస్థాపక సభ్యులుగా అయినటువంటి డాక్టర్ రమ్య మేడం మరియు డాక్టర్ శరత్ గారు, వారు ఒక ప్రైవేట్ డాక్టర్స్ అయ్యి ఉండి కూడా వాళ్ళ యొక్క విలువైనటువంటి సేవల్ని అందిస్తూ సమాజానికి ఎంతో కొంత మనం సేవ చేయాలి, kalwakurthy పట్టణంలో జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలను నివారించే దిశగా ప్రయత్నం మనవంతు కొంత సాయం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి వాళ్ళ యొక్క విలువైన సమయం, ఒక ప్రైవేట్ డాక్టర్స్ అంటే ఎంత వాళ్ళ సమయం ఎంత విలువైందో మనందరికీ తెలిసిందే. అటువంటి సమయాన్ని కాదనుకొని మన కోసం వచ్చి, అంటే సమాజ బాగు కోసం వచ్చి పాటుపడుతున్నందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా సార్ మీరు ఒక్క నిమిషం వెన్నంటి ఉండి మీరు ఒక్క క్షణంలోనే కాల్ చేయండి సార్, మేము ఇమ్మీడియట్గా వస్తామంటూ మనకు మీ యాడ్స్ యజమాని అయినటువంటి డాక్టర్ రాజేంద్ర గారు మరియు వారి యొక్క మీడియా మిత్రుడు అయినటువంటి ప్రసాద్ గారు మరియు వారి అసిస్టెంట్ అయినటువంటి హేమంత్, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా సరే ఏ చిన్న అవకాశం ఉన్నా మాకు చెప్పండి సార్, మేము తప్పకుండా మీకు అందరికీ హెల్ప్ చేస్తాము. మీడియా తరఫు నుంచి సరే ఇతర మీడియా సంస్థలు మనకు కొద్దిగా బిజీ ఉన్నా వారి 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 కార్యక్రమాలు ఉన్నా కూడా మాకు చెప్పండి సార్, మేము మొత్తం తీసుకొని మా మీడియా మిత్రులందరికీ కూడా ఇస్తాము. మీడియా మిత్రుల తరఫు నుంచి అయినా నేను వస్తా, అందరికీ కూడా నేను సర్క్యులేట్ చేస్తా. ప్రతిదీ కూడా మనము సమాజంలో జరుగుతున్నటువంటి ఈ రోడ్డు ప్రమాదాలని నివారించే దిశగా వీలైనంత వరకు మా మొత్తం మీడియా తరఫు నుంచి నేను ఉంటా సార్ అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మీ యాడ్స్ అండ్ మీ న్యూస్ మీడియా యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మరియు ఇతర మీడియా మిత్రులు కూడా ఏ అవకాశం దొరికినా కూడా సార్ మాకు ఈ అవకాశం, చిన్న అవకాశం దొరికింది సార్, మేము బిజీగా ఉన్నా రాలేకపోయినా మాకు దొరికింది సార్ అవకాశము అని చెప్పేసి ప్రతి పాయింట్ని కవర్ చేస్తున్నటువంటి ఇతర మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకు ఇంతగానో మీడియా మిత్రులు చెప్తున్నారంటే, ఏదైనా ఒక సమాజంలో ఒక ఒక ప్రోగ్రామ్ని మనం తీసుకెళ్తున్నాము, ప్రోగ్రామ్ని ప్రజలందరికీ తెలియజేయాలంటే ముఖ్యమైన మార్గము మీడియానే. అది అంటే మీడియా అనేది ఏ రూపంలో ఉన్నా, అది సోషల్ మీడియాలో ఉన్నా కూడా, పత్రికా రంగంలో ఉన్నా కూడా, ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్నా కూడా, ఏ రంగంలో ఉన్నా కూడా మీడియా అనేది వారధిలాగా పనిచేస్తుంది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. ఆ వారధి అనేది లేకపోతే ప్రభుత్వ ప్రకటనలు కానీ, ప్రభుత్వం చేసే పనులు కానీ ప్రజలకు తెలియవు. తెలియనప్పుడు వాటిని సద్వినియోగపరచుకోలేకపోతారు. కాబట్టి మీడియా అనేది ఈ సొసైటీలో మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ కీ రోల్. అటువంటి మీడియాకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఇతర విద్యార్థులందరూ కూడా అభినందనలు. మీరు కూడా ఇతర విద్యార్థులు కూడా అందరూ కూడా రావడం జరిగింది.
మాకు ఈ యాక్సిడెంట్స్ మీద అవగాహన కోసం పోరాడేటందుకు ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు we are so thankful to them. And so మా slogan let's aim for accident free Kalwakurthy. So కల్వకుర్తిలో ఒక యాక్సిడెంట్ కూడా కావద్దు అనేది మా ఉద్దేశం. ఎందుకంటే యాజ్ ఏ డాక్టర్ మేము ఒక డాక్టర్ లాగా లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి కల్వకుర్తిలో హాస్పిటల్ నడిపిస్తున్నాము. ప్రతి వారం ఒక యాక్సిడెంట్తో ఒక పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు చాలా హృదయ విదారకంగా అనిపించేది. ఎందుకంటే మేము ఏదైనా పేషెంట్కి ఏదైనా ప్రాబ్లం ఉందంటే, ఏదైనా సీరియస్ ఇష్యూ ఉన్నా, ఐసీయూలో ఉన్న పేషెంట్ని చాలా కష్టపడి ఒక్కొక్కసారి 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు హాస్పిటల్లో పెట్టుకొని కాపాడుకుంటాం. అట్లాంటిది ఇంట్లో హ్యాపీగా హెల్తీగా బయలుదేరిన మనిషి బయటికి వెళ్ళి విత్ ఇన్ క్షణాలలో యాక్సిడెంట్లో గురవ్వడం, వాళ్ళు కాళ్ళు చేయకపోవడం, లేకపోతే కంప్లీట్గా ప్రాణాలు పోవడం అనేది మాకు చాలా బాధేసింది. అండ్ నిజంగా చెప్పాలంటే నేను ఒక డయాబెటిక్ పేషెంట్ని ఒక 2.5 మంత్స్ ట్రీట్ చేసి సేవ్ చేసిన వ్యక్తి. తర్వాత 1-2 మంత్స్ నాకు ఫాలోఅప్లో ఉండే, బాగా ఉండే, పోల్కంపల్లి విలేజ్కి చెందిన పేషెంట్. తను జస్ట్ కల్వకుర్తికి వచ్చి నా దగ్గర చూయించుకొని జస్ట్ మెడిసిన్స్ తీసుకొని వెళ్తుంటే కొండ్రెడ్డిపల్లి గేట్ దగ్గర యాక్సిడెంట్ అయ్యి స్పాట్గా చనిపోయారు. సో లైక్ మేము 2 నెలలు కష్టపడి ఆయన సేవ్ చేసింది విత్ ఇన్ క్షణాలలో ప్రాణం పోయింది ఆయన. సో అది చాలా లైక్ నా మైండ్ని బాగా టచ్ చేసింది, నా మనసుని బాగా ద్రవింపజేసింది. ఎందుకంటే మేము 2 మంత్స్ నేను కష్టపడి పేషెంట్ని ట్రీట్ చేసి బయటికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళతో చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. లైక్ మన ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్న టైప్ ఆఫ్ అటాచ్మెంట్ ఆ పేషెంట్తో ఉండేది, వాళ్ళ రిలేటివ్స్తో ఉండేది. సో వాళ్ళు వచ్చి ఏడుస్తున్నప్పుడు నేను తట్టుకోలేకపోయినాం. ఎంతో కష్టపడి ప్రాణాలు సేవ్ చేసేటోళ్ళం, హెల్తీగా ఉన్న ప్రాణాలను కాపాడాలి అనే ఉద్దేశంతో మానవత ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్న రోజు, లాంచింగ్ రోజు నేను ఈ ఆలోచన మానవత ఫౌండేషన్ సభ్యులందరికీ చెప్పడం జరిగింది. సో ఆ రోజు నుంచి సందీప్, అందరం టీం అంతా కలిసి వర్క్ చేసినాం. మన పోలీస్ సార్ వాళ్ళని అప్రోచ్ అయినాం. సార్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇట్లా లైక్ ఒక సోషల్ సొసైటీ నుంచి ఒక కాంట్రిబ్యూషన్ ఉంటుంది అంటే, లైక్ మాకు సిఐ సార్ కానీ, డిఎస్పి సార్ కానీ, ఎస్ఐ సార్ కానీ ఆ రోజు నుంచి బాగానే మాకు సపోర్ట్ చేశారు. And "Let's aim for accident free Kalwakurthy" అనే స్లోగన్తోనే మేము ఒక 3-4 వీడియోస్ కూడా చేసి మన మీ యాడ్స్ వాళ్ళ సహకారంతోన ఆన్లైన్లో, లైక్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. ఒక 3-4 మంత్స్ బాగా ఉండే కల్వకుర్తిలో. అప్పుడు అవుతున్న యాక్సిడెంట్స్ మన పోలీస్ సార్ వాళ్ళ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో బాగా తగ్గించగలిగినాం. But since as usual, like last 2 మంత్స్లో మళ్ళీ యాక్సిడెంట్స్ పెరిగినాయి. సో మళ్ళీ again we started our work. మనం యాక్సిడెంట్ ఫ్రీ కల్వకుర్తి గురించి వర్క్ చేయాల్సిన అవసరం ఇంకా ఉంది. అండ్ లైక్ నా ఆలోచన ఏంటంటే, లైక్ ఈ సందర్భంగా నేను సార్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, like whatever we're doing, like జనాల మైండ్ సెట్లో చేంజెస్ తీసుకురావాలి. అండ్ మనం పోలీస్ శాఖ పరంగా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ కల్వకుర్తిని ఒక పైలట్ ప్రాజెక్ట్ లా తీసుకొని అసలు యాక్సిడెంట్ అనేది కావద్దు కల్వకుర్తిలో. చుట్టుముట్టు ఒక 10 kilometers, 15 kilometers, 30 kilometers వరకు అసలు యాక్సిడెంట్ అనేదే అవ్వద్దు. ఎందుకంటే అదే రోడ్ మీద మనమే తిరుగుతున్నాం. మన రిలేటివ్స్, మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరు అదే రోడ్లో తిరుగుతున్నారు. వేరే ఏదో ఒకరికి ఒక రోడ్డు, ఇంకొకరికి ఇంకొక రోడ్ లేదు. సో నేను కల్వకుర్తిలో చాలా మటుకు యాక్సిడెంట్స్ కి రీజన్ చూసింది ఏంటంటే, లైక్ ఓవర్ స్పీడింగ్. మన కల్వకుర్తిలో మూడు హైవేలు ఉన్నాయి. ఒకటి లైక్ కోదాడ జడ్చర్ల హైవే, రెండోది హైదరాబాద్ హైవే, అండ్ ఇప్పుడు తిరుపతి కూడా హైవే స్టార్ట్ అవుతుంది. సో ఓవర్ స్పీడ్ వెహికల్స్ కల్వకుర్తిలో చాలా ఎక్కువ వస్తాయి. చుట్టుముట్టు సరౌండింగ్స్ లో కూడా చాలా ఎక్కువ వస్తాయి. అండ్ చాలా మటుకు మైనర్స్, పెద్దవాళ్ళు కానీ మైనర్స్ కానీ ఈ మత్తులో డ్రైవ్ చేయడం చాలా ఎక్కువ అయిపోతుంది. సో లైక్ నేను ఇక్కడున్న మీడియా మిత్రులకు, పోలీస్ శాఖ వారికి అండ్ మీ విద్యార్థులకు కానీ విద్యార్థుల పేరెంట్స్ కానీ చెప్పేది ఏంటంటే, లైక్ ఈ మందు మత్తులో డ్రైవింగ్ చేయడం కానీ, గంజాయి మత్తులో డ్రైవింగ్ చేయడం కానీ, మీకు ఎవరు ఏ మాత్రం అట్లా చేస్తున్నట్టు తెలిసిన వాలంటరీగా, స్వచ్ఛందంగా మీరు పోలీస్ శాఖ వారికి ఇన్ఫార్మ్ చేయండి. So that sir, CI sir is very strict. Last ఒక 5 డేస్ బ్యాక్ మాట్లాడినప్పుడు కల్వకుర్తిలో ఖచ్చితంగా అందరికి హెల్మెట్ ఉండాలి, మందు మత్తులో డ్రైవింగ్ చేయకూడదు, we are going to increase the like checkings అన్ని ఇంక్రీజ్ చేస్తున్నామని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. So let's aim for accident free Kalwakurthy. Next 6 months, one year లో అసలు నా కల్వకుర్తిలో ఒక యాక్సిడెంట్ కూడా కావద్దు అనేది నా సంకల్పం. దీనికోసం మేము ఎన్ని రోజులైనా, ఎంత వర్క్ అయినా చేయడానికి రెడీగా ఉన్నాం sir. Please help us, and that's from my side. Thank you sir, thank you so much.
Thank you sir. మీ యొక్క ఆలోచన విధానం చాలా బాగుంది సార్.
ముఖ్య అతిథి డిఎస్పీ సార్, అదేవిధంగా కల్వకుర్తి ఎస్ఐ గారు, అదేవిధంగా మానవతా ఫౌండేషన్, మీ యాడ్స్ ఏజెన్సీ మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పట్టణంలో ఈరోజు మానవతా ఫౌండేషన్, మీ యాడ్స్, అదేవిధంగా పోలీస్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఈ సంక్రాంతి జనవరి బిగినింగ్ నుంచి మొదలుకుంటే మన కల్వకుర్తి పట్టణంలో ఈ రోడ్డు ప్రమాదాలు చాలా వరకు జరిగాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా చాలా సంతోషం. ముఖ్యంగా చాలా వరకు మైనర్ డ్రైవింగ్స్ కూడా చాలా వరకు ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. విద్యార్థులు చాలా మంది ర్యాష్ డ్రైవింగ్ తో వెళ్తూ వేరే వారిని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళ యొక్క వెహికల్ డ్రైవింగ్ అనేది చాలా ర్యాష్ డ్రైవింగ్ అనేది ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరందరూ కూడా రోడ్డు భద్రతా నియమావళి, ట్రాఫిక్ రూల్స్ కానీ మీరు కానీ ఫాలో అవుతే ఎదుటి నుంచి వచ్చే వ్యక్తులను మనం చాలా సేఫ్గా వాళ్ళని ఇంటికి చేరుకునే అవకాశం కల్పించే అవకాశం ఉంటుంది. ఇటీవల మన కల్వకుర్తి పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేశారు. దానికి మరి ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందిని, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కూడా ఏర్పాటు చేసినందుకు పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అవగాహనతోటి వాహనాలు నడిపినట్లయితే ఎవరికి ఎలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదు. సో మనం తప్పనిసరిగా రోడ్డు నియమాలను పాటించి ఎదుటి వ్యక్తులకు ఇబ్బంది పెట్టకుండా మనం ప్రయాణం చేస్తూ వారిని సేఫ్ గా చేరే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మానవతా ఫౌండేషన్, అదేవిధంగా మరి మీ యాడ్స్, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మరి మేము సైతం అంటూ ముందుకు రావడం అనేది అంత ఈజీ అనేటువంటి విషయం ఏం కాదు. మరి ఇందాక చెప్పినట్టు డాక్టర్ శరత్ సార్ చెప్పినట్టుగా ఏదైనా ఒక ఇన్సిడెంట్ చాలా వరకు ఎఫెక్ట్ చేస్తున్నట్టుగా
ఎంతో మంది మార్పు పొందుతారు. రోడ్డు పైన చనిపోయి ఒక్కరే కానీ కుటుంబం మొత్తం రోడ్డు పైకి వస్తుంది. వాళ్ళపై ఆధారపడి చాలా జీవితాలు ఉంటాయనేది పిల్లలకు తెలిసింది. ఆ రూల్స్ ఎలా పాటించాలని చాలా చక్కగా వ్యాసరచన పోటీలో పాల్గొన్నారు. ఎదగాలి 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 చిన్న, ఎంతెంత ఎత్తుకు ఎదగాలి కన్నా. జేము జేము అంటూ జనులు పొగడాలి, జేము జేము అంటూ జనులు పొగడాలి, అది చూసి మీ అమ్మ మురిసిపోవాలి. ఎదగాలి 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 చెల్లి, ఎంతెంత ఎత్తుకు ఎదగాలి తల్లి. జేము జేము అంటూ జనులు పొగడాలి, జేము జేము అంటూ జనులు పొగడాలి, అది చూసి మీ నాన్న మురిసిపోవాలి. ఎదగాలి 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 తమ్మి, ఎంతెంత ఎత్తుకు ఎదగాలి తమ్మి.
చదువులు చక్కగా చదివి జయము జయము అంటూ జనులు పోడాలి, అది చూసి పోలీస్ శాఖ మురిసిపోవాలి. పిల్లలు ఎదుగుతుంటే నిజంగా కూడా మంచితనంతో పిల్లలు ఈ విధంగా సద్భక్తుడు వ్యాసరచన అని ఏ కార్యక్రమంలో ముందుండి మానవత ఫౌండేషన్, మీటీ ఆర్ట్స్ ఇలాంటి కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ అనేది తొందరగా స్ప్రెడ్ అయిపోయి ఈ రోజు ఎవరు స్టేటస్ చూసినా కానీ కల్వకుర్తి రోడ్డు ప్రమాదరహిత ప్రాంతంగా ఏర్పడాలని అందరూ ఇప్పుడు స్టేటస్ పెట్టుకొని ఒకరి ద్వారా ఒకరు మనం చక్కగా రూల్స్ పాటిస్తే మనం నివారణ చేస్తాం ఎంతవరకైనా అని. ఈ ప్రాంతం చాలా అవేర్నెస్ ప్రాంతం కాబట్టి తొందరగా మన కల్వకుర్తిని ప్రమాదరహిత ప్రాంతంగా మార్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
మీ యాడ్స్ సభ్యులు బృందం ప్రతి ఒక్కరి కల్వకుర్తి పట్టణ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి ఈ 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, ఇప్పటిదాకా మీరు అందరూ వక్తలు మాట్లాడినారు, మీకు అందరికీ తెలుసు, ఇవన్నీ సూత్రాలు మనకందరికీ తెలుసు. కానీ నిర్లక్ష్యం ఉంటుంది మనలో. ఆ నిర్లక్ష్యాన్ని వీడితేనే మన జీవితాలు బాగుపడతాయి, మనం ముందుకు వెళ్తాం, మన జీవితంలో ప్రయాణం సాఫీగా సాగిపోతుంది. ఇవన్నీ తెలుసు, హెల్మెట్ పెట్టుకోవాలి, మద్యం తాగకూడదు, రూల్స్ పాటించాలి, మనకందరికీ తెలుసు. కానీ ఏదో ఒక నిర్లక్ష్యం మనల్ని ఆవహిస్తుంది, మనల్ని అవంతరాలకు తోసివేస్తుంది. దానికి కారణం ఏమిటి అనేది రకరకాలుగా ఉన్నాయి, అందరికి మనం అందరం చర్చించుకున్నాం. ఇప్పుడు మన పెద్దగా భాషణ అక్కర్లేదు. దానికి మీరందరూ పిల్లలు ముఖ్యంగా మీ ఇంటికి దీపం మీరే. ఆ దీపాలే వెలుగునిస్తూ మీ తల్లిదండ్రులను ఒక సన్మార్గంలో పయనింపజేసేటువంటి శక్తి మీలో ఉంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్క బిడ్డ కానీ కొడుకు కానీ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్న వాళ్ళని, తల్లిని, తండ్రిని ఇలా ఈ రుగ్మతలపైన, ఈ ప్రమాదాలపైన చైతన్యం తీసుకొచ్చి రాబోయే కాలంలో సుఖ సంతోషంతో ఉండాలని మరొక్కసారి ఈ సభాముఖంగా మీకు అందరికీ కోరుకుంటూ సెలవు.